హాయ్ ఫ్రెండ్, మనం చేసే రెసిపీ తోటకూర లివర్ ఫ్రై. దానికి ఒక కట్ట తోటకూర తీసుకున్నా. స్టవ్ వెలిగించుకుని గిన్నెలో వాటర్ పోసుకుని పెట్టుకున్నా. ఈ తోటకూర శుభ్రంగా వాష్ చేసుకుని ఆ వేడి నీళ్ళలో వేసుకోవాలి. ఆ వేడి నీళ్ళలో పెట్టుకుని ఉడికించుకోవాలి. 2 నిమిషాలు ఉడికితే చాలు ఫ్రెండ్స్. దాని మీద మూత పెట్టకూడదు. మూత పెట్టుకోకుండా ఉడికించుకోవాలి. ఉడికిపోయింది కదా, ఇప్పుడు దాన్ని తీసేసుకుని ఒక స్టైనర్లో వేసుకుని వాటర్ అంతా పోయేంత వరకు దాంట్లో పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని దాన్ని బాగా చల్లారిన తర్వాత మిక్సీలో 2 పచ్చిమిరపకాయలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. దాంట్లోనే సాల్ట్ కొద్దిగా, శనగపిండి 2 స్పూన్స్ వేసుకుంటున్నా. దాంట్లో కొంచెం తినే సోడా ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఉబ్బి మెత్తగా రావడానికి పొంగుద్ది అనమాట. బాగా గట్టిగా అలాగే ఉండిపోకుండా. కొంచెం ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పసుపు వేసుకుంటున్నా. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నా. మొత్తం వేసుకుని శుభ్రంగా కలుపుకోవాలి. వాటర్ ఏం పోయకోకుండా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలిపేసుకున్నాక ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ ఆ గిన్నె అంతా రాసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఇదంతా దాంట్లో వేసేసుకొని లేయర్లా చేసుకోవాలి సమానంగా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఇంకో గిన్నెలో వాటర్ పోసుకుని పెట్టుకోవాలి. ఈ గిన్నె ఆ వాటర్ గిన్నెలో పెట్టేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఉడికిందో లేదో ఒక ఫోర్క్ పెట్టి చూసుకుని ఉడికితే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఇంకో గిన్నెలో డీప్ ఫ్రై చేసుకోవాలి దాన్ని. దాని చుట్టూ చాకు పెట్టి తిప్పుకుని ఇంకో ప్లేట్లో వేసుకుని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. మన పన్నీర్ ముక్కలు కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకోవాలి. ఆయిల్ వేసి అయిపోయిన తర్వాత ఇవన్నీ దాంట్లో వేసేసి ఫ్రై చేసుకోవాలి. నిదానంగా కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. బాగా కలిపితే కొంచెం మరి చితికిపోతుంది అన్నమాట ముక్క. నిదానంగా కలుపుకోవాలి.
ఇప్పుడు వేగిపోయినాయి. ఇవి తీసేసుకుని ప్లేట్లో వేసుకుందాం. తీసేసుకున్నాక ఇంకో గిన్నె పెట్టుకుని బాగా కాలనిచ్చినాక ఆయిల్ వేసుకుందాం. ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ వేసుకుంటున్నా ఫ్రెండ్స్. దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు చీలికల్లాగా చేసుకున్నాను. కరివేపాకు కొంచెం, పుదీనా కూడా వేసుకుంటున్నా. కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకుని కలుపుకోవాలి.
ఇవి బాగా ఉల్లిపాయ ముక్కలు మగ్గాలి ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. దీంట్లో టమాటా పేస్ట్ కూడా వేసుకుంటున్నా. రెండు మీడియం సైజు టమాటాలు తీసుకుని దాన్ని మిక్సీ పట్టుకున్న పేస్ట్ లాగా ఆ పేస్ట్ కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకుందాం. ఈ టమాటా పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది కూడా ఫ్రై అయిపోయింది, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్న, కారం కొద్దిగా, కొద్దిగా గరం మసాలా వేసుకుని ఇవన్నీ కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి.
ఇది కొంచెం ఉడుకుతూ ఉండగా ఈ ముక్కలు కూడా వేసేసుకుని దాంట్లో కలుపుకోవాలి. అప్పుడు ఆ పేస్ట్, ఆ గ్రేవీ అంతా ఈ ముక్కలకు పడుతుంది అన్నమాట. నిదానంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ముక్కలు కొంచెం చితికిపోతాయి. దాంట్లో అసలు ఏమీ వాటర్ లేకోకుండా అయిపోవాలి ఫ్రై లాగా. దీంట్లోనే కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకుంటున్నా, కొంచెం గరం మసాలా, ఇదంతా డ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ చేసేసుకుందాం. ఇంకా గిన్నెలోకి తీసేసుకుని అయిపోయింది ఫ్రెండ్స్ తోటకూర లివర్ ఫ్రై. తెలియని వాళ్ళకి పెడితే నిజంగానే ఏ మటన్దో చికెన్దో అనుకుంటారు, అలా ఉంది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఎలా ఉన్నాయో తెలియచేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ ఎవరో కామెంట్ చేయట్లేదు. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి.